మాతృదేవో పితృదేవో ఆచార్య దేవో. Unique Varma ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మరో నక్షత్రంతో మీ ముందుకు వస్తున్నాను. అది కృత్తికా నక్షత్రం. కృత్తికా నక్షత్రం అనేది రవి నక్షత్రం. అలాగే రాక్షసగణం, యోని మేక. రవి నక్షత్రం అనగానే అగ్నితత్వం, కోప స్వభావం అనేది అనేది సహజంగా ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉంటుంది. అంటే రవి అంత పవర్ఫుల్, అంత ఉత్తేజుడు, కోప స్వభావి అని మాట చెప్పబడుతుంది. ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించిన శిశువు ఒకటి రెండు నాలుగు పాదాల్లో దోషం లేదు. మూడో పాదంలో జన్మ అయితే కనుక దోషం అనే మాట చెప్పబడుతుంది. తప్పనిసరిగా శాంతులు, శిశువుని నూనెలో ముఖం చూసుకోవాలి. అలాగే మూడో పాదంలో జన్మ అయితే దోషం అని చెప్పే కదా, మూడో పాదంలో పుత్రుడు జన్మ అయితే తండ్రికి తప్పు, అలాగే పుత్రికా జన్మ అయితే తల్లికి తప్పు అనే మాట చెప్పబడుతుంది. ఏమైనప్పటికీ ఒకటి రెండు నాలుగు పాదాలు మంచివి, మూడో పాదం దోషం అనే మాట చెప్పబడింది. తప్పనిసరిగా నక్షత్ర శాంతి చేయించుకోవాలి, నవగ్రహ దానాలు చేయాలి. అలాగే బంగారు దానం, అన్నదానం చేస్తే మంచిదన్నమాట చెప్పబడుతుంది. ఒకటి రెండు నాలుగు పదాలు అనేమాట మంచివైన మాట చెప్పబడుతుంది. ఈ నక్షత్రంలో స్త్రీ జన్మించిన సారీ ఈ నక్షత్రంలో స్త్రీకి ప్రథమ రజస్వల జరిగితే కనుక ఈ కృత్తికా నక్షత్రంలో దోషం అనే మాట చెప్పబడుతుంది. వివాహ సమయంలో తప్పులు ఉంటాయి, వివాహానంతరం కూడా దాంపత్య జీవనంలో కూడా కళత్ర వర్గ విభేదాలు, అనారోగ్యాలు, కళత్ర వీరుడికి కళత్ర సౌఖ్యాలు తక్కువ ఉండడానికి అవకాశం ఉంది. కృత్తికా నక్షత్రంలో కనుక ఆడపిల్ల ప్రథమ రాజేశ్వరి అయితే దోషం అనే మాట తప్పనిసరిగా అప్పుడు కూడా శాంతులు చేయించుకోవాలన్నమాట చెప్పబడుతుంది. ఒకటి రెండు నాలుగు పాదాలు మంచివనే మాట చెప్పబడుతుంది, మూడో పాద దోషం అనే మాట చెప్పబడుతుంది.
అయితే ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఏ పేర్లు పెట్టాలన్నమాట అడుగుతారు. ఆ రెండవ ఆ అనమాట, ఈ, ఊ, ఏ అనే పదాల్లో పెట్టాలన్నమాట, అనే అక్షరాలు మొదటి అక్షరాల్లో పెట్టాలన్నమాట. మొదటి పాదం ఆ అయితే అనగా ఆశ అని, రెండో పాదంలో అయితే అనగా ఈ అనే అక్షరంతో రావాలి, ఈశ్వరి అనే పేరు మంచిదన్నమాట చెప్పాలి. అలాగే ఊ అనే మూడో పాదంలో వాళ్ళకి ఊ అనే అక్షరం పనికి వస్తుంది, అంటే ఊహ లేకపోతే ఉష అని ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక నాలుగో పాదం ఏ అనే పదమే వస్తుంది. అంటే ఏ అంటే ఉదాహరణకి ఏనుగు అని చెప్పబడుతుంది. అయితే మనం ఈ ఇప్పుడు మీకు అక్షరాలు చెబుతున్నాం తప్ప శాస్త్రరీత్యా అదే అక్షరంలో పెట్టుకోవాలన్నమాట శాస్త్రం ఎక్కడ చెప్ప చెప్పలేదు. పెట్టుకుంటే మంచిదనే మాట చెప్పబడుతుంది. కుదరని పక్షంలో మనం నచ్చిన పేరు పెట్టుకుంటే మంచి మాట చెప్పబడుతుంది. అలాగే స్త్రీ ఫలం చెప్పేశాను కదా. అలాగే స్త్రీలు ఈ ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారంటే తేజవంతులు, కీర్తి ప్రతిష్టలు కలవారు, కుటుంబాన్ని చక్కగా తీర్చిదిద్దుకుంటారు. రెండు కుటుంబాలకి మంచి వీళ్ళ వల్ల అభివృద్ధి అనే మాట చెప్పబడుతుంది. ఇటు పుట్టింటి వారికి అటు అట్టింటి వారికి మంచి జరుగుతుంది అనే మాట చెప్పబడుతుంది. వీళ్ళు మంచి గంభీరతత్వం కలవారు, కోప స్వభావి, స్వాభిమాని అనే మాట చెప్పబడుతుంది. వివాహం వివాహం దాంపత్య జీవనాలు కూడా బాగుంటాయనే మాట చెప్పబడుతుంది. అయితే ఈ కృతికా నక్షత్రంలో జన్మించినటువంటి ఈ స్త్రీ కి వివాహం అయిన తర్వాత మరిది గారికి గండం అనే మాట చెప్పబడుతుంది. కొన్ని గ్రంథాలు చెప్తున్నాయి, అది అంత కరెక్ట్ కాదు. ఏమైనప్పటికీ కొద్దిగా దోషం, మరిదికి దోషం అనే మాట కృతికా నక్షత్రంలో జన్మించిన స్త్రీని వివాహం ఆడితే వివాహానంతరం మరిదికి అంటే ఆ అమ్మాయి మరిదికి తప్పు అనే మాట చెప్పబడుతుంది. ఇక ఈ ఈ మొదటి పాదంలో పుట్టించిన మొదటి పాదంలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది అన్నమాట చెప్పబడుతుంది చెప్తున్నాను. ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది అన్నమాట చెప్పబడతాను. ఈ పాదంలో పుట్టినటువంటి వాళ్ళకి వీళ్ళు గుణవంతులు, గొప్ప విద్య గలవారు, గొప్ప విద్య గలవారు, అన్ని విద్య అనేక విద్యాలయాలు స్థాపిస్తారు. వీళ్ళకి విద్యాలయాల్లో ప్రావీణ్యత ఉంటుంది. విద్యాలయాల్లో కాలేజీలు, స్కూల్స్ వీటి విషయంలో బాగా ముందుకెళ్తారన్నమాట చెప్పబడుతుంది. కోపతత్వం ఎక్కువ అన్నమాట చెప్పబడుతుంది. ధనవంతులు, కీర్తి కాముకులు, కుటుంబాన్ని అభివృద్ధి చేస్తారన్నమాట. కుటుంబాన్ని అభివృద్ధి చేస్తారు. అలా సంఘ జీవనంలో కూడా అభివృద్ధి చేద్దామనే తత్వం కలిగి ఉంటారు. అలాగే సోదర సోదరి బంధు వైరాలు అనే మాట ఎక్కువగా ఉంటాయని చెప్పబడుతుంది. వీడికి కోర్టు గొడవలు కూడా ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. భిన్నమత్వమైన భిన్నమైనటువంటి స్నేహాలు, పనికిరాని స్నేహాలు అనేవి ఉంటాయన్నమాట చెప్తుంది. అయితే ఈ మొదటి పాదంలో పుట్టినటువంటి వాళ్ళకి మాతృభక్తి, సంతానం పట్ల ఆపేక్ష గలవారు, మాతృభక్తి ఎక్కువ, సంతానం పట్ల ఆపేక్ష గలవారు అయిన మాట చెప్పబడుతుంది. సంతానము సంతానం ఏదో వాళ్ళని అభివృద్ధిలో తీసుకెళ్ళాలి, సంతానం ద్వారా లబ్ధి పొందాలి, సంతానం తనతో పాటు తన తనకన్నా మంచి కీర్తి ప్రతిష్టలు సంతానం ఉండాలని కోరుకుంటారు. వంశాభివృద్ధిని కోరుకునే వాళ్ళు అంటారు అనమాట ఈ మొదటి పాదంలో పుట్టిన వాళ్ళకి అనమాట చెప్పబడుతుంది ఎక్కువగా. అలాగే వీళ్ళు ఎక్కువగా భార్య పట్ల విధేయత కలిగి భార్య కొంగు పట్టి తిరిగే వాళ్ళు అనే మాట చెప్పబడుతుంది. భార్య విధేయుడైన మాట చెప్పబడుతుంది. అయితే వీరికి పద్దెనిమిది ఏట అనారోగ్యాలు, గండాలు అనేవి కొద్దిగా ఉంటాయి. అలాగే నలభై నలభై పద్దెనిమిది ఏట గండాలు అనారోగ్యాలు అన్నమాట చెప్పబడుతుంది. ఇందాక మీకు చెప్పాను కదా, అసలు ఈ కృత్తికా నక్షత్రంలో పుట్టితే కనుక మొదటి పాదంలో పుట్టినమంటే ఎవరు ఏ ఎవరు పుట్టినా సరే, ఆడపిల్ల పుట్టినా మగపిల్లడు పుట్టినా సరే మొదటి పాదంలో పుట్టిన వెంటనే మొదటి తొమ్మిది రోజులు, రెండో పాదంలో పుట్టిన వెంటనే మొదటి పదకొండు రోజులు, మూడో పాదంలో పుట్టినటువంటి వ్యక్తులకి కృత్తికా నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ఆడపిల్లైనా మగపిల్లైనా మొదటి పదహారు రోజులు, నాలుగో పాదంలో జన్మించినటువంటి ఈ కృత్తికా నక్షత్రం జాతకులు ఎవరైనప్పటికీ మొదటి ముప్పై ఎనిమిది రోజులు తీవ్రమైన అనారోగ్యాలు గురి గురవుతారు, అస్వస్థతలు గురవుతారు అని చెప్పబడుతుంది. అంటే మొదటి పాదం మొదటి తొమ్మిది రోజులు, రెండో పాదం మొదటి పదకొండు రోజులు, మూడో పాదం మొదటి పదహారు రోజులు, నాలుగో పాదం మొదటి ముప్పై ఎనిమిది రోజులు అనారోగ్యాలతో అస్వస్థతలతో ఉంటారన్నమాట చెప్పబడుతుంది. ఇప్పుడు మొదటి పాదంలో జన్మించిన వ్యక్తి గురించి మనం చెప్పాం, భార్య విధేయతలు భార్య విధులు కలవాడని చెప్పబడుతున్నాం, పద్దెనిమిది ఏట అనారోగ్యాలను చెప్పబడుతుంది. అలాగే నలభై సంవత్సరాల తర్వాత వీరికి మంచి అభివృద్ధి, జీవన విధానం, మంచి జీవన విధానం అనేది ఏర్పడుతుంది అన్నమాట చెప్పబడుతుంది. అరవై నాలుగులో ప్రాణగండం ఉంటుంది అన్నమాట చెప్పబడుతుంది మొదటి పాదంలో పుట్టి పుట్టిన వ్యక్తికి. అలాగే దైవ చింతన దైవ చింతన కూడా వీళ్ళకి మొదటి నుంచి వీళ్ళకి ఈ నక్షత్ర జాతులకి, కృత్తికా నక్షత్ర జాతులకి దైవ చింతన, అలాగే బ్రాహ్మణోత్తములను గౌరవించడం అనేది చేస్తారు. ఇక రెండో పాదంలో పుట్టినటువంటి వాళ్ళకి ఏం చెప్పబడుతుందంటే వీరు సుఖీ భోగి. అంటే రెండో పాదంలో పుట్టేసరికి మార్పు ఎందుకు వస్తుందంటే రెండో పాదం అనేసరికి వృషభ రాశి, మొదటి పాదం మేషరాశి. రెండో పాదంలో పుట్టిన వాళ్ళు సుఖీ భోగి అనే మాట పడుతుంది. అది రెండో పాదం వృషభ రాశి అవడం వల్ల దానికి అధిపతి శుక్రుడు అవడం వల్ల సుఖవంతమైన జీవనం, పరిసరాలు శుభ్రంగా పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం, ఇల్లు వాకిలు శుభ్రంగా ఉంచుకోవడం అనే మాట చెప్పబడుతుంది, చూసుకోవడం చేస్తాడనే మాట చెప్పబడుతుంది. అలాగే సుఖీ భోగి అనే మాట చెప్తుంది, భోగాలాసుకుడు కలవాడు అనే మాట చెప్పబడుతుంది. అలాగే జోదా జోద ప్రేమికుడు, అలాగే చెడు లక్షణాలు కూడా కొద్దిగా అభ్యుదయ మాట చెప్పబడుతుంది. అలాగే వీళ్ళు ఏమైనప్పటికీ ఎదుటివారితో మృదు మృదు భాషలో బాగా మాట్లాడతారు, మృదు భాషలో తెలియగలవారు, లౌక్యంగా ఉంటారు, తన గుట్టుని ఎదుటివారికి వ్యక్తీకరించరు. అయితే ఎదుటివారి లోపాలను ఇట్లే కనిపెట్టి వారికి తదనుగుణంగా ప్రవర్తిస్తారు. మృదు భాష మాట చెప్పడం జరిగింది. అలాగే మాట పట్టింపు ఎక్కువ పడుతుంది. ఎప్పుడన్నా వీళ్ళకి ఒకసారికి ఏదన్నా ఏదైనా చిన్న విషయంలో మాట పట్టింపు కనుక వస్తే కనుక మాట చాలా కాలం పాటు అదే జీవితాంతం మా పలానా రోజుల్లో నువ్వు ఇలా అన్నావురా బాబు అనేసి జీవితాంతం అదే పట్టుకునే మాట పట్టింపు అనేది ఉంటుంది. కోపం సహజంగా ఉంటుంది అనుకోండి కృతిక ఈ నక్షత్ర జాతకులకి. అయితే అయితే రెండో పాదంలో జన్మించినటువంటి కృతికా నక్షత్ర జాతకులు ఎంత కోపం ఉన్నప్పటికీ వెంటనే పాలపొంగు లాంటి కోపమే తప్ప మళ్ళీ వెంటనే పక్క వాళ్ళు అతన్ని తృప్తిపరిస్తే వెంటనే కోపాన్ని మర్చిపోయి పాలపొంగు లాంటి ఆ కోపాన్ని తగ్గించుకోవడం అనేది చల్లబడతారన్నమాట చెప్పబడుతుంది. వీరికి రెండో పాదంలో పుట్టిన వారికి బంధు ప్రేమ ఎక్కువగా ఉంటుంది. బంధు సారీ బంధు ప్రేమ తక్కువగా ఉంటుంది. అందరితో కొద్దిగా దూరంగా ఉండి అంటే అంటున్నట్టుగా ఉంటారన్నమాట చెప్పబడుతుంది. మాతృ సంబంధమైన ఆస్తులు వీరికి వస్తాయి. ఆ మాతృ సంబంధమైన ఆస్తులు, జీర్ణగృహ జీర్ణగృహ సౌఖ్యాలు అనేది అనేమాట వస్తాయన్నమాట చెప్పబడుతుంది. అంటే జీర్ణగృహం అంటే పూర్వీకులకు సంబంధించిన ఆస్తులు వీళ్ళకి వస్తాయన్నమాట కొద్దిగా చెప్పబడుతుంది. మంచి సంతానం ఉంటుంది. స్త్రీ సంతానం ఎక్కువగా ఉంటుంది అన్నమాట రెండో పాదంలో పుట్టిన వాళ్ళకి చెప్పబడుతుంది. ఈ రెండో పాదంలో కూడా పుట్టిన వాళ్ళకి కూడా భార్య భిన్నం, భార్య వ్యతిరేకి, భార్య వీడికి వ్యతిరేకంగా ఉంటుంది, భార్య భిన్నం, కలత్ర సౌఖ్యాలు తక్కువగా ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. నలభై సంవత్సరంలో తీవ్రమైన అనారోగ్యాలు, గండాలు వీరికి ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. అలాగే వాహన ప్రమాదాలకి తరచు గురవుతారు. అలాగే అగ్ని ప్రమాదాలకు గురవుతారు, అప్పుడప్పుడు గురవుతారు అన్నమాట చెప్పబడుతుంది. నలభై సంవత్సరాల తర్వాత గండం పెద్ద ప్రాణగండానికి ఏం కాదు, గండాలు తీవ్రమైన గండాలు ఇలాంటివి జరిగితే తప్ప, అలాగే ఆపరేషన్ శస్త్రచికిత్సలు జరుగుతాయి తప్ప ప్రాణగండానికి దారితీయదు. ఒకవేళ ఒక ప్రాణగండం దారితీస్తే గ్రహాంతర దశలో ఏమైనా తేడా ఉంటే ప్రాణగండం రావచ్చు. ఇది ఇది తప్పించుకుంటే కనుక వీరికి ఎనభై ఐదు సంవత్సరాల వరకు ఆయు ప్రమాణం ఉంటుందన్నమాట చెప్పబడుతుంది. ఇది రెండో పాదం. ఇక మూడు నాలుగు పాదాల్లో కూడా ఇది వృషభ రాశి అవటం వల్ల మూడు నాలుగు పాదాల్లో కూడా వీళ్ళు వీళ్ళు కూడా కీర్తి ప్రతిష్టలు గలవారు, సుందర స్వ సుందర స్వరూపులు, అలాగే మాటనేర్పరతనం, మంచి వాక్పటుత్వం గలవారు, అలాగే కోపతత్వం అనే మాట వీరికి ఉంటుందన్నమాట చెప్పబడుతుంది. దైవ చింతన, ఉపకార బుద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత వీరికి ఆకస్మిక ధన ధన లాభం, ధనప్రాప్తి అలాగే ఉంటుంది అనేది ఉంటుంది. అలాగే వీరికి శత్రువర్గాలతో ఎలాంటి వాళ్ళు ఉన్నా సరే వాళ్ళు వాళ్ళు వీరిని ఏం చేయలేరు. శత్రుభీతి అనేది ఉండదు. శత్రు నిరోధక శక్తి ఎక్కువ గలవాడు అనే మాట చెప్పబడుతుంది. అలాగే భోగి, అలాగే భార్యాభర్తల మధ్య భిన్నమైన, ఇతను భార్యతో విభేదిస్తూ ఉంటాడు, ఆమె కూడా విభేదిస్తూ ఉంటుంది. భార్య పట్ల విభేదాలు అంటే కళత్రం, కళత్ర వర్గీయుల ద్వారా విభేదం, కళత్ర భావభాములతో గొడవలు, భార్య తరపు వారితో బంధువర్గాలతో గొడవలు అనే మాట చెప్పబడుతుంది. వీరికి ఈ మూడు నాలుగు పాదాల వాళ్ళకి పార్ట్నర్షిప్ వ్యాపారాలు పనికిరావు. అలాగే వీరికి శత్రు నిరోధక శక్తి ఉన్నప్పటికీ శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మూడు నాలుగు పాదాలలో వీళ్ళకి కూడా లౌక్యం అనేది ఉంటుంది. రహస్య సమాలోచనలు చేస్తారు. ఎదుటివారి ఎలాంటి స్థితిలో ఉన్నారు అనేది కూడా గ్రహింపు అనేది ఉంటుంది. వీరు కూడా గూఢచారిత్వం ఉంటుంది అన్నమాట అనే మాట చెప్పబడుతుంది. దానికి తదనుగుణంగా వాళ్ళు నడుచుకుంటారు. ఎదుటివారి ద్వారా స్వకార్యాలు నెరవేర్చుకుంటూ మంచి నేర్పరులు అంటారు. ధార్మిక చింతన కొద్దిగా ఉంటుంది కొంతమందికి. అలాగే వీరికి ఎనభై ఐదు సంవత్సరాల పాటు ఆయు ప్రమాణం అనే మాట చెప్పబడుతుంది. వీరికి మొత్తం మీద ఈ ఈ శని శని మహాదశ మార్గం అనే మాట చెప్పబడుతుంది శని మహాదశలో, శని మహాదశ శత్రుయంత్రాల్లో, అలాగే గురు మహాదశ శత్రుయంత్రాల్లో వీరికి గురు శని అంతర్దశల్లో మార్గం అనే మాట చెప్పబడుతుంది. వీరికి జీవితాంతం కెంపురాయి పెట్టుకుంటే మంచిది అనే మాట చెప్పబడుతుంది. అలాగే లక్ష్మీ గణపతి హోమాలు చేయించుకుంటే మంచిది. ఈ కృత్తికా నక్షత్రంలో ఉన్న వారికి లక్ష్మీదేవి పూజలు, గణపతి లక్ష్మీ గణపతి హోమాలు, లక్ష్మీ గణపతి పూజలు చేసుకుంటే మంచిది. నిత్యం సూర్య నమస్కారాలు చేసుకుంటే మంచిది అన్నమాట చెప్పబడుతుంది. అలాగే ఓవరాల్గా చెప్పాల్సి వస్తే వీరి జీవి జీవన విధానం నల్లేరు మీద బండి మీద బండిలా ఉంటుంది, మంచి గొప్పగా ఉంటుంది అన్నమాట చెప్పబడుతుంది. ఏదైనా నక్షత్ర శాంతి ఉందనే మాట చెప్తున్నాం తప్ప జీవిత విధానం బాగుంటుంది, జీవన విధానం బాగుంటుంది, మంచి ఉన్నత స్థితిలోకి వెళ్తారన్నమాట చెప్పబడుతుంది. సత్సంతానం ఉంటుంది అన్నమాట చెప్పబడుతుంది. దాంపత్య జీవనం మట్టికి బాగాలేదని చెప్పబడుతుంది. మాతృవర్గీయ ప్రేమ మా తల్లికి బాగుంటుంది అన్నమాట. తల్లి వర్గీయుల ద్వారా, మాతృవర్గీయుల ద్వారా ఆస్తి పాస్తులు వస్తాయన్నమాట చెబుతుంది. అలాగే ఒక తల్లి మాతృవర్గీయుల ద్వారా జీవన గృహ జీర్ణ గృహం సౌఖ్యం ఏర్పడుతుంది అన్నమాట చెప్తుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు చాలా బాగుంటాయి అన్నమాట. వృత్తి ఉద్యోగాలు చాలా బాగుంటాయి అన్నమాట చెప్తుంది. విదేశాలు లాభిస్తాయి. అలాగే వీరు ఎక్కువగా వీళ్ళు చేయాల్సిన వ్యాపారాలు ఏంటంటే వీళ్ళకి ఎక్కువగా న్యాయశాస్త్రంలో బాగా ప్రావీణ్యులు అవుతారు, న్యాయశాస్త్ర ప్రావీణ్యులు అవుతూ ఉంటుంది. అలాగే చదువు సంధ్యల్లో ఏది చదివినా సరే గొప్పగా వెళ్తారు. విద్యాలయాలు పెట్టుకుంటే బాగా కలిసి వస్తుంది అన్నమాట చెప్పబడుతుంది. ఇది ఈ ఈ కృతికా నక్షత్రం జాతకం ఇలా ఇలా ఉంటుందనే మాట చెప్పబడుతుంది. వీరికి ఈ కృతికా అలాగే కృతికా నక్షత్రంలో మనం ఏమేమి చేయొచ్చు అనే మాట చెప్పాల్సి వస్తే కనుక ఇది ఇది శాంతి నక్షత్రం అవడం వల్ల ఈ ఈ కృతికా నక్షత్రం కూడా ఎక్కువగా పశువులను కొనడానికి, కొత్తగా కొనడానికి, తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది అన్నమాట చెప్పబడుతుంది. ఇది ఈ రోజున మీకు కృతికా నక్షత్రం గురించి చెప్తున్నాను. ఇలా చెప్పడం అయింది. ఈ కృత్తికా నక్షత్రంతో ఈ రోజుతో ఈ నక్షత్రంతో ఈ యొక్క కృత్తికా నక్షత్రంతో ఈ రోజుకి ముగిస్తాను. తదుపరి నక్షత్రం రోహిణి నక్షత్రం. ఈ రోహిణి నక్షత్రం చెప్పేలోపు కొద్దిగా విరామం తీసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.